రాజధానిలో ఇప్పుడు లక్ష కోట్లు, అరవై వేల కోట్లు, డెబ్బై వేల కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నారు. మళ్ళీ వైసీపీ వస్తే ఏమవుతుందో, అక్కడ మనం ఇన్వెస్ట్ చేయొచ్చో లేదో, అక్కడ కంపెనీ పెట్టొచ్చో లేదో, అక్కడ ఇన్స్టిట్యూషన్ పెట్టొచ్చో లేదో అనే భయం అయితే న్యాచురల్ గా ఇన్వెస్టర్స్ లో ఉంటుంది. అదేమన్నా క్లియర్ చేయగలరా?
అసలు రాజధానిలో ఇన్ని కంపెనీలు ఎందుకు పెడతారు ఎవడన్నా? అసలు రాజధానిలో ఇన్ని కంపెనీలు ఎందుకు పెడతారు ఎవడన్నా?
వీడి పేరు సజ్జల రామకృష్ణారెడ్డి. వీడిని వీడు అని ఎందుకు సంబోధించాల్సి వస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు వీడు షాడో సీఎంగా పనిచేశాడు. వీడు కనీసం ఒక వార్డు మెంబర్ కూడా గెలవలేని వాడు షాడో సీఎం ముద్ర వేసుకొని, సకల శాఖ మంత్రి ముద్ర వేసుకొని, అన్ని శాఖలు రివ్యూ చేసి మంత్రులని డమ్మీలు చేసిన ఉన్మాది, ప్రజల సొమ్ముని అప్పనంగా కొల్లగొట్టేసిన ఒక రాజకీయ ఉగ్రవాది. వీణ్ణి ఇట్లాంటి కాన్క్లేవ్లో పిలిచి కూర్చోబెట్టి ఏదో ప్రశ్నలు అడిగితే వీళ్ళేదో మళ్ళీ అధికారంలోకి వస్తే ఏదో పీకేస్తాం అన్నట్టు కటింగ్లు ఇచ్చుకుంటూ వీళ్ళు అధికారంలోకి వచ్చేది లేదు, సచ్చేది లేదు. జగన్మోహన్ రెడ్డి జీవితంలో ముఖ్యమంత్రి కాలేడు. అయినా వీళ్ళేదో అధికారంలోకి వచ్చి మేము ముఖ్యమంత్రి అయితే కనుక రాజధానిని లేకుండా చేస్తాము, పెట్టుబడులన్నీ కూడా వెనక్కి పంపించేస్తాము, మేము అన్ని రద్దు చేస్తామని చెప్పి వీళ్ళ నాయకుడు చెప్తాడు. వీడేమంటాడంటే రాజధానిలో ఎవడైనా పెట్టుబడులు పెడతాడా, కంపెనీలు వస్తాయా, ఇన్వెస్ట్మెంట్లు వస్తాయా అని అడుగుతున్నాడు. ఇలాంటి పనికి మాలిన ఉన్న పార్టీని కూడా ఇంకా ఓటు బ్యాంక్ ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. దౌర్భాగ్యం అది. నేనేమనుకుంటానంటే చదువుకోని వాళ్ళందరినీ కూడా ఇలాంటి ఉగ్రవాదులు, ఉన్మాదులు మోసం చేస్తారనే అభిప్రాయంలో నేను ఉంటా. అందుకే చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇలాంటి ఉన్మాదులు, ఉగ్రవాదుల్ని పదే పదే ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ఎదవలు సన్నాసులు ఉన్న పార్టీని భూస్థాపితం చేయాలి అంటే చదువుకున్న వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఓట్లేస్తే ఇలాంటి ఉగ్రవాదులు భూస్థాపితం అయిపోతారంటానికి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ బెస్ట్ ఎగ్జాంపుల్. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా చదువుకున్న వాళ్ళందరూ కూడా, ఎడ్యుకేటెడ్ ఓటర్స్ అందరూ కూడా బయటకు వచ్చి ఇలాంటి ఉన్మాదులున్న పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసి, సార్ పదకొండు సీట్లు కాదు, ఒక్క సీటు కూడా రాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుంది. ఎందుకంటే ఇలాంటి పనికి మాలినోళ్ళు ఇట్లాంటి కాన్క్లేవ్లో కూర్చొని బెదిరింపులు, పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడుతుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువే పోతుంది.